రెండు పాదములు భూమికి బాగా ఆనాలి. తరువాత నడుము, వీపు, మెడ, తల స్ట్రైట్గా ఉండాలి. కన్నులు అలవోకగా మూసుకోవాలి, గట్టిగా మూయకూడదు, తేలికగా మూసుకోవాలి. శ్వాస బాగా తీసుకుని విడిచిపెట్టాలి. ఊపిరితిత్తులకి శ్వాస బాగా వెళ్ళాలి. బాగా పీల్చుకుని తర్వాత చిన్నగా విడిచిపెట్టాలి. తర్వాత చేతులు మోకాళ్ళపైన ఉంచుకొని చూపుడు వేలుని బొటన వేలుతో కలిపి మూడు వేళ్లను, మిగిలిన మూడు వేళ్లను చాపుకోవాలి. అంటే దీని అర్థం, ఈ మూడు వేళ్ళు, చిటికెన వేలు, ఉంగరపు వేలు, మధ్యమ వేలు, ఇవి గుణములకు చిహ్నం. చిటికెన వేలేమో సత్వగుణానికి చిహ్నం, తర్వాత ఉండే ఉంగరపు వేలేమో రజోగుణానికి చిహ్నం, తర్వాత ఉండే మధ్యమ వేలేమో తమో గుణమునకు చిహ్నం.
ఇప్పుడు ఇక్కడ చూపుడు వేలేమో జీవునికి చిహ్నం, బొటన వేలేమో బ్రహ్మకు చిహ్నం. ఈ మూడు గుణములకు జీవుడు దూరంగా వచ్చి బ్రహ్మతో కలియుట. మామూలుగా చేతిని పెట్టుకున్నప్పుడు బొటన వేలు అన్నింటికంటే దూరంగా ఉంటుంది, చూపుడు వేలు ఈ మూడు వేళ్లతో కలిసి ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ జీవుడు కూడా ఈ మూడు గుణాలతో కలిసి ఉంటే సంసారంలో ఉన్నాడు. అదే జీవుడు ఇప్పుడు బొటనవేలైనటువంటి బ్రహ్మము దగ్గరకు వచ్చి ఆ బ్రహ్మతో కలిసిపోయాడు. ఇప్పుడు మూడు గుణములకు దూరముగా ఉండి బ్రహ్మతో సంబంధం పెట్టుకున్నాడు. బ్రహ్మతో సంబంధం పెట్టుకుని బ్రహ్మతో కలిసిపోయాడు. ఇది జ్ఞాన స్వరూపం. అందుకే దీనిని జ్ఞానముద్ర అంటారు. ఈ జ్ఞానముద్ర పెట్టుకుంటే గుణములకు మనము దూరంగా ఉండుట కొరకు ప్రయత్నం చేస్తున్నాము. అంతేకాకుండా నేను గుణములకు సంబంధించిన వాడను కాదు, బ్రహ్మకు సంబంధించిన వాడను. నేను తెలుసుకునేవాడను, అన్నింటినీ గుర్తించేవాడను. మనస్సు గుర్తిస్తుందని అనుకుంటాం, మనస్సుకు గుర్తించే సామర్థ్యము లేదు. మనస్సు మధ్యలో ఒక పరికరం మాత్రమే. మనస్సు చేసే పని మనస్సు చేస్తుంది. ఫ్యాన్ చేసే పని ఫ్యాను, కుక్కరు చేసే పని కుక్కరు, స్టవ్ పని స్టవ్, అదేవిధంగా హీటర్ పని హీటర్. అలాగే ఇంద్రియాలు చేసే పని ఇంద్రియాలు, మనస్సు చేసే పని మనస్సు, ప్రాణం చేసే పని ప్రాణం, శరీరం చేసే పని శరీరం చేస్తాయి. వెనకాల కరెంటు ఉన్నట్లుగా ఇక్కడ చైతన్యము చైతన్యము ఇక్కడ అన్నింటికీ కరెంట్ ఆధారం. అదే విధముగా ఇక్కడ శరీరానికి, ఇంద్రియాలకు, ప్రాణమునకు, మనస్సుకి, బుద్ధికి, అహంకారానికి అన్నింటికి కూడా వెనుక తెలుసుకునే జ్ఞానం, తెలుసుకునే జ్ఞానస్వరూపముగా ఉన్నటువంటి చైతన్యమే ఆధారము. ఆ ఆధారమైనటువంటి ఆ చైతన్యము వలన ఆ తెలుసుకునే జ్ఞానమే ఇప్పుడు నా శరీరమునందు ప్రకటమగుచున్నది. చెవులు తెలుసుకుంటున్నాయంటే ఆ వెనకాల ఉన్నటువంటి జ్ఞానం యొక్క ప్రభావము చేతనే చెవులు తెలుసుకుంటున్నాయి. ఆ వెనకాల ఉన్నటువంటి జ్ఞానం యొక్క ప్రభావము చేతనే కన్నులు తెలుసుకుంటున్నాయి. ముక్కు, నాలుక, చర్మము ఇవన్నీ కూడా తెలుసుకుంటున్నాయి. ప్రాణము కూడా ఆ వెనకాలన్నటువంటి జ్ఞానము వలననే పనిచేస్తున్నది. మనస్సు మనస్సు కూడా ఆ వెనకాలన్నటువంటి జ్ఞానము వలననే పనిచేస్తున్నది. ఇవన్నీ మన ఇంటిలో మనము మనకు కావాల్సినటువంటి అల్మారాలు ఏర్పాటు చేసుకున్నట్లుగా, అందులో టీవీని సెట్ చేసుకున్నట్లుగా, ఏ ఏ రూముల్లో ఏదేది అవసరమో వాటిని మనం సెట్ చేసుకున్నట్లుగా ఈ శరీరం అనే కొంపలో ఈ మనస్సుని, ఈ ప్రాణాన్ని, ఈ ఇంద్రియాలను ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. వెనకాలన్నటువంటి ఆ తెలివి, జ్ఞానం, జ్ఞానస్వరూపం, ఆ జ్ఞానమే ఇక్కడ వీటి ద్వారా ప్రకటమవుతూ తెలుసుకుంటూ ఉన్నది. నేను ఈ శరీరమా అంటే ఈ శరీరము ద్వారా తెలుసుకునే జ్ఞానము నేను. ఈ కన్నులు, ముక్కులు, చెవులు, నోరు, నాలుక, చర్మము, కర్మేంద్రియాలు వీటన్నింటి ద్వారా కూడా తెలుసుకుంటూ ఉండేటువంటి జ్ఞానస్వరూపమే నేను. చాలా స్పష్టముగా జ్ఞానము ప్రకటమగుతూ ఉన్నది. కానీ ఈడ మనస్సు తెలుసుకుంటూ ఉన్నది అని నాకు అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మనస్సుకు ఆ సామర్థ్యము లేదు.
చూడు ఒకసారి. మనస్సుకు తెలుసుకునే సామర్థ్యం ఉంటే, హే మనస్సా, నా నా ప్రభావం లేకుండా నువ్వు తెలుసుకో చూద్దాం. అరే, నేను తెలుసుకుంటున్నాను, నేను జ్ఞానస్వరూపంగా ఉన్నాను, కానీ మనస్సు ఏం పనిచేయలేదు అంటే తెలుసుకునేటువంటిది నేను, జ్ఞానం, ఆ తెలుసుకునే తెలివి, ఆ తెలివియే జ్ఞానస్వరూపం, ఆ తెలివియే బ్రహ్మ. ఈ తెలివినే ప్రజ్ఞానం బ్రహ్మ అని లక్షణ వాక్యము ద్వారా మహావాక్యములో చెప్పడం జరిగింది. ఈ సకల బ్రహ్మాండము చతుర్ముఖ బ్రహ్మ మొదలుకొని సకల దేవతల యందు కూడా ఇక్కడ నాలో తెలుసుకుంటున్నటువంటి ఏ తెలివి జ్ఞానం ఉన్నదో అదే తెలుసుకుంటున్నది. అంటే జ్ఞానమునందు ఇవన్నీ ఉన్నవి. ఆకాశమునందు నక్షత్రాలు, గోళములు, గ్రహములు ఇవన్నీ ఉన్నట్లుగా ఈ తెలివి జ్ఞానస్వరూపమునందు తెలుసుకునే నాయందు ఈ బుద్ధి, ఈ అహంకారం, ఈ మనస్, ఈ ప్రాణం, ఈ శరీరం అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ పనిచేస్తున్నాయి. వీటన్నింటినీ తెలుసుకునేవాడను నేను. వాటి వలన నేను లేను, నా ఆధారముతో అవి ఉన్నాయి. వాటి ఆధారముతో నేను లేను.
నా ఆధారముతో ఇవన్నీ ఉన్నాయి. పైగా ఇవి ఉన్నప్పుడు నేనున్నాను, ఇవి లేనప్పుడు కూడా నేనున్నాను. ఇవి ఉన్నప్పుడు తెలివి రూపంగా నేను వీటి ద్వారా తెలుసుకుంటున్నాను. ఇవి లేనప్పుడు నేను నేనుగానే ఉన్నాను. ఈ శబ్దాలు వీటన్నింటినీ తెలుసుకునే స్వరూపం నేను. ఫలానా శబ్దమును గుర్తిస్తే అది మనస్, ఇది ఫలానా అని పేరు పెడితే మనస్. నేను పేరు పెట్టలేదు, ఎందుకంటే మనస్సుకు నేను ప్రాధాన్యమును ఇవ్వటలేదు. మనస్సును కూడా నేను చూచేవాడును. మనస్సు నా సామర్థ్యంతో పనిచేస్తుంది, కానీ మనస్సు నాపైన డామినేషన్ ఏంటి? హే మనస్సా, నీవు నీవుగా ఉండు. ఈ సైలెన్స్, ఏ సంకల్పము లేనటువంటి సైలెన్స్, ఏ సంకల్పము లేదు, కానీ సైలెన్స్ కానీ తెలుస్తూ ఉంది. ఆ తెలుసుకునేదే చైతన్యం. ఆ తెలుసుకునేటువంటి జ్ఞానమే చైతన్యం. అదే ఆత్మ, అదే బ్రహ్మ. ఈ బ్రహ్మను శాస్త్రములు, గురువులు, మహాత్ములు ఓమని పిలిచారు. కావున నేను కూడా అదే మార్గంలో ప్రయాణం చేస్తూ ఇప్పుడు ఈ బ్రహ్మ స్వరూపాన్ని ఓంకారముతో నేను భావిస్తాను. నోటితో ఓంకారాన్ని చెప్తాను, భావనలో ఈ సైలెన్స్ రూపంగా ఉండేటువంటి జ్ఞాన స్థితిని నేను ఉండుట కొరకు ప్రయత్నం చేస్తాను. హే పరమాత్మ, నేను చేసే ఈ ప్రయత్నంలో నా దోషాలు చాలా ఉండవచ్చు. అర్జునునికి శ్రీకృష్ణుడిగా వచ్చి వారికి సర్వ రూపాలుగా ఉన్నటువంటి దోషాలన్నింటినీ పోగొట్టేటట్లుగా చేసి సన్మార్గంలో నడిపించిన హే మహాత్మా, హే పరమపురుష పురుషోత్తమ, నన్ను కూడా అదే మార్గంలో నడిపించు. నేను కూడా ఇప్పుడు సర్వశ్రేష్ఠుడమైనటువంటి నిన్ను ఆశ్రయిస్తున్నాను. నాకు సన్మార్గాన్ని చూపించు మహాత్మా. నా స్వరూపంలో ఉండగలిగే స్థితిని నాకు అనుగ్రహించు. నేను నేనుగా ఉండేటట్లు అనుగ్రహించు.
చేతులు జోడించి నమస్కారం చేస్తూ ఓం శివోహం ఓం శివోహం ఓం శివోహం. చేతులను మళ్ళీ తొడల మధ్యలో పెట్టుకుని ఫ్రీగా కూర్చోండి. మీరు ఎలా కూర్చుంటే అలా కూర్చోండి, అదే భావనలో ఉండండి.